తెలంగాణలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ కూతురిగా, కేటీఆర్కి చెల్లెలుగా బీఆర్ఎస్ పార్టీలో కూడా పదవులను అనుభవించి ఆ తర్వాత ఆ పార్టీని వీడి సైడ్కి వెళ్ళిపోయినటువంటి కల్వకుంట్ల కవిత ఈరోజు కంటతడి పెట్టుకోవడం జరిగింది. ఆ విషయాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా పరిశీలిద్దాం. అంతకంటే ముందు ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అయితే శాసనమండలి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కళ్ళల్లో ఈరోజు కన్నీళ్లతో మాట్లాడిన మాటలు ఇప్పుడు రాజకీయ వర్గాల్లోనే కాదు, పూర్తిగా తెలంగాణలోనే ఒక హాట్ టాపిక్గా మారింది. అయితే అసలు కవిత ఎందుకు కంటతడి పెట్టాల్సి వచ్చింది, ఆమె చేసిన వ్యాఖ్యల వెనక అసలు కథ ఏంటి, ఈ వీడియోలో మనం చూసినట్లయితే అయితే తెలంగాణ శాసనమండలిలో మాట్లాడిన కవిత తన ప్రసంగం మధ్యలో ఒక్కసారిగా భావోద్వేగానికైతే లోనయ్యారు. ఏ ఒక్కరూ కూడా తనకు మద్దతు ఇవ్వలేదు, నన్ను ఎవరూ అర్థం చేసుకోలేదు అంటూ కవిత ఆవేదన వ్యక్తం చేస్తూ పార్టీ కోసం, ప్రజల కోసం తాను ఎన్నో పోరాటాలు చేశానని, కానీ అవసరమైన సమయంలో మాత్రం తనకు అండగా నిలిచేవారు ఒక్కరు కూడా లేకపోయారని, తాను మహిళా నేతగా ఎదుర్కొన్నటువంటి ఒత్తిడులైతే అవనివ్వండి, విమర్శలు కానివ్వండి, అంతర్గతంగా ఎదురైన అవమానాలను కూడా తనను తీవ్రంగా బాధించాయని కవిత వెల్లడించడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ మాటలు చెప్పేటప్పుడు కవిత కళ్ళల్లో కన్నీళ్లు తిరిగి ఆమెను ఏడవడం కూడా మనం చూసాం. అయితే మండలి మొత్తం ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారిపోయింది. కవిత వ్యాఖ్యలు ఇప్పుడు రాజకీయంగా పెద్ద చర్చకు దారితీస్తున్నాయి. ఇది కేవలం భావోద్వేగంగా ఏడ్చినటువంటి క్షణాలా లేక పార్టీ లోపల అసంతృప్తికి ఏదైనా సంకేతమా అనే ప్రశ్నలు కూడా ఈ యొక్క ఘటనతో మనకి లేవనెత్తాయి. అయితే కొంతమంది నేతలు ఇది వ్యక్తిగత ఆవేదన మాత్రమే అంటుంటే, మరికొందరు మాత్రం బీఆర్ఎస్లో అంతర్గత వివాదాల ప్రభావం కూడా దీనిపై ఉన్నట్లుగా వ్యాఖ్యానిస్తున్నారు. మహిళా నేతగా రాజకీయాల్లో నిలబడడం ఎంత కష్టమో కవిత మాటలు మరోసారి గుర్తు చేశాయని విశ్లేషకులు అయితే చెబుతున్నారు.